ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్తో వస్తుంది. ఈ గౌన్స్ చూడండి, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. అండ్ ఇదంతా కూడా వర్క్ అనమాట, జర్దోజీ అండ్ హ్యాండ్ వర్క్. కిందంతా మనకి ఈ విధంగా ఫ్రిల్ డిజైన్ ఇచ్చారు. చూస్తే ఈ విధంగా చాలా పెద్ద ఫ్లేర్ అనేది వచ్చేసిందండి. ఒక హెవీ పార్టీ వేర్ డ్రెస్ ఎలా ఉండాలో అలా ఉందన్నమాట. సింపుల్ పార్టీ వేర్ డ్రెస్ ఇది. రిసెప్షన్ వేర్గా అలా వాడుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ ఆలియా కట్లో వచ్చింది. ఇదంతా కూడా పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇలా వచ్చేసిందండి. ఈ కట్ అనేది ఇక్కడంతా చిప్ వర్క్, బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. కలర్ కూడా డిజైన్ కూడా బాగుంది. ఇదంతా ఫ్రిల్లీ డిజైన్ తీసుకున్నారనమాట. ప్యూర్ క్రేప్లో వచ్చింది. ప్రింట్ కూడా చాలా బాగుంది. మంచి షైనీ మెటీరియల్. నైట్ పార్టీస్కి దానికి బాగుంటుంది. రాబోయే ఈద్కి దానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండిద్దండి. అండ్ ఇదంతా కూడా మొత్తం మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ వచ్చిందనమాట. కాలర్కి ఇక్కడంతా కూడా బీడ్స్, కర్దానా అవి ఇచ్చారు. ఇక్కడ కూడా ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారండి. క్రష్డ్ చినాన్ లాంటి మెటీరియల్ ఇది, ఇంకా ప్రీమియం ఉంది. ఇలా అటాచ్డ్ ఫ్రాక్లోనే మనకి ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ ఇలా వస్తుంది. ఇలా ఆలియా కట్, ఇలా బ్యూటిఫుల్ స్కాలప్ చేశారు. చాలా చాలా బాగుందండి. మనకి గ్లాసీ ఆర్గాన్జా లాగా. అండ్ లాంగ్ ఫ్రాక్ మన కింద ఫ్లోర్ లెంత్ వరకు వచ్చింది. ఇక్కడ వీనెక్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి విత్ ప్యాడ్స్తో వచ్చింది. హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. Hyderabad KPHBలో మోడర్న్ మహారాణిలో ఉన్నామండి. ఈ వెడ్డింగ్ సీజన్కి మంచి మంచి party wear dresses, party style 3 piece డ్రెస్సెస్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా photoshoot special dresses at very affordable prices అని చెప్పొచ్చండి. కంపారిటివ్లీ మీకు పెద్ద షోరూమ్స్తో పోలిస్తే చాలా చాలా ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి. ఇక్కడ ఒక 3000 పెట్టుకున్నారంటే బయట 7-8 వేలు ఉంటుందన్నమాట. అలాంటి మంచి మంచి ఫోటోషూట్ స్పెషల్ dresses మీరు రిసెప్షన్ వేర్గా వాడుకోవడానికి అండ్ మీరు వెడ్డింగ్ గెస్ట్గా అటెండ్ కావడానికి 3 పీస్ డ్రెస్సెస్లో చాలా వెరైటీస్ చూపించాను. Modern Maharani KPHB metro స్టేషన్కి కిందే ఉంటుందండి. ఆర్కే కలెక్షన్స్కి ఒక 2-3 షాపుల డిస్టెన్స్లో ఉంటుంది. పైన saki sarees ఉంటుందండి. ఎదురుగా మనకి మెట్రో కార్ పార్కింగ్ ఉంటుంది. అండ్ లొకేషన్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. KPHBలోనే కాకుండా మనకి హైదరాబాద్ Kothapetలో ఈ మధ్య ఓపెన్ అయిన వైట్ హౌస్ బిల్డింగ్లో కూడా Modern Maharani వారి అనదర్ బ్రాంచ్ ఉంటుంది. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ ఇవన్నీ కూడా షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. మనకి 3 పీస్ dresses అయితే మీడియం టు XXL sizes ఉంటాయి. అదే party wear long gowns, photoshoot special dresses LXL సైజెస్లో ఉంటాయి. సో మీకు నచ్చిన దాని స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఇచ్చినా కూడా మీరు ఇవన్నీ ఆన్లైన్లో బై చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. సో మోడర్న్ మహారాణిలో ఫస్ట్ మనం మంచి బ్యూటిఫుల్ కలర్తో స్టార్ట్ చేద్దామండి. మంచి ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చింది ఇది. ఇలా ఆలియా కట్ వచ్చింది. ఇదంతా కూడా మంచి హ్యాండ్ వర్క్ వచ్చిందండి. బ్రాడ్గా మనకి ప్యాడ్స్ వచ్చాయి. 3/4 స్లీవ్స్, మంచి బ్రాండెడ్ డ్రెస్ అండి. ఇలా దుపట్టా కూడా మనకి ఇలా హెవీగా వర్క్ తోటి ఇలా వచ్చేసింది. బాటమ్ వచ్చేసి ఇలా మంచి రా సిల్క్ మెటీరియల్ లాగా బాటమ్ తీసుకున్నారు. మంచి క్వాలిటీ డ్రెస్ అండి. ఈ విధంగా వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2899 heavy party wear dress అండి. సో నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. స్లీవ్స్ అయితే మీకు లోపల ఉంటాయి. కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇలా ప్యూర్ చినాన్ మెటీరియల్తో కింద ఫ్లోర్ లెంత్ గౌన్ ఇది. మనకి ఇది కూడా ఇలా పెప్లం లాగా డిజైన్ తీసుకున్నారండి. ఇలా అటాచ్డ్ ఫ్రాక్లోనే మనకి ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ ఇలా వస్తుంది. ఇలా ఆలియా కట్, ఇలా బ్యూటిఫుల్ స్కాలప్ చేశారు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చిందనమాట. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 4599. హెవీ పార్టీ వేర్ గౌన్ అండి. మీకు ఫ్రంట్ బ్యాక్ కొంచెం ఇలానే వచ్చింది డిజైన్, చాలా బాగుంది. ఎక్స్క్లూజివ్ పీసు. లోపల క్యాన్స్ అవన్నీ వచ్చాయి. వెడ్డింగ్ సీజన్లో మీరు రిసెప్షన్స్ కానీ ఫోటోషూట్స్కి కానీ బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. సో నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది 3 పీస్ అక్క? 3 piece. Okay, ఇది వచ్చేసి మనకి విత్ ప్యాంట్తో వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ అండి, ప్లజెంట్ కలర్. ఇలా సింపుల్ సెల్ఫ్ కలర్ దుపట్టాతో వచ్చింది. ఇలా వస్తుంది డ్రెస్ అనేది. కలర్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి ఫ్లోర్ లెంత్ వచ్చిందండి. ఇలా నైరా కట్టించారు. ఇక్కడ నుంచి యోగపాట వరకు మనకి ఇలా ఫుల్ లైనింగ్తో వచ్చింది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. డ్రెస్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. కొంచెం హీరోయిన్స్ వాళ్ళ సాంగ్స్లో వేసుకుంటుంటారు కదా, ఆ మోడల్ డ్రెస్ ఇది. 3/4 స్లీవ్స్ అండి. స్లీవ్స్ కూడా హెవీగా వర్క్ వచ్చేసింది. దుపట్టా ఇలా జస్ట్ ఇలా నెక్ వేసేసుకుంటే బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి ఫ్లాజో వచ్చిందండి. బాటమ్ మనకి ఇలాగా మంచి జార్జెట్ మెటీరియల్ ఫ్లాజో ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగుంది. And 3999 is the price. Shipping అనేది ఫ్రీగా ఉంటుంది. ఇదన్నీ ఎక్సెల్ సైజ్ దాకా దొరుకుతాయండి. ఇది వచ్చేసి మనకి ఈ మధ్య లేటెస్ట్గా వచ్చిన మెటీరియల్ అండి. ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్తో వస్తుంది. ఈ గౌన్స్ చూడండి, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. అండ్ ఇదంతా కూడా వర్క్ అనమాట, zardozi and hand work. Sleeves మనకి ఇలా లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. ఇక్కడ ఇలా కట్స్ ఇచ్చారు. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా డీప్గా వచ్చింది. సింపుల్ నెట్టెడ్ దుపట్టా వస్తుంది. ఇది ఫోటోషూట్స్కి చాలా బాగుంటుందండి. మనకి వెడ్డింగ్ ఫోటోషూట్స్కి చాలా అందంగా ఉంటుంది. 3399 is the price అండి. 3399. ఇక్కడంతా కూడా మనకి ఇలా ప్యాడ్స్ ఇచ్చేసి లోపల మనకి సింపుల్గా ఇచ్చారనమాట. లైనింగ్ అవి ఈ విధంగా వచ్చేసిందండి. మెటీరియల్ బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చిందండి. Pure chinon long gown. So ఇలా ఫ్లేరీగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. పర్ల్ వర్క్, మనకి బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చేసి లాంగ్ స్లీవ్స్ మనకి చుడి స్లీవ్స్ లాగా స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారు. కిందంతా ఇలా ఫ్రాక్ మోడల్ చాలా ఫ్లేరీగా వచ్చిందండి. ఇది కూడా అంతే ఫోటోషూట్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Big floral print and dupatta వచ్చేసి మనకి ఈ విధంగా సింపుల్ దుపట్టా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి 4699 ప్రీమియం మెటీరియల్స్. ఇవే మనం పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్తే కనుక ఈజీగా 7-8 థౌసండ్ ఉంటాయండి. మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కావాలని ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే ఎల్ ఎక్సెల్ సైజెస్లో వస్తాయండి. మీకు ఇంకేదైనా చిన్న సైజులు కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది మనకి ప్యూర్ చినాన్లోనే ఇంకొకటి లాంగ్ ఫ్రాకు బ్రాండెడ్లో వస్తాయండి. వీటి కాపీలు కూడా ఉండొచ్చు మీకు. బట్ బ్రాండెడ్ ఫిట్టింగ్ కానీ క్వాలిటీ కానీ మెటీరియల్ అంతా కూడా చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా మనకి వర్క్కి హైలైట్ చేశారు. కర్దానా మనకి గోల్డెన్ కలర్లో వైట్ కలర్లో వచ్చింది. బీడ్ వర్క్ వచ్చింది. ఇలా వీ నెక్ వచ్చింది. ఇలా బాగుందండి. స్లీవ్స్ మనకి ఈ విధంగా ఎల్బో లైక్ 3/4 స్లీవ్స్ వచ్చేసాయి.
లోపల కూడా మనకి సింపుల్ can can fitting అంతా వచ్చింది. దీనికి కూడా దుపట్టా మనకి ఈ విధంగా చాలా పెద్ద దుపట్టా వస్తుందండి. హిప్ బెల్ట్ కూడా మనకి ఈ విధంగా మొత్తం కూడా హెవీ వర్క్తో వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3999. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దామండి. ఇది కూడా లాంగ్ పీసే, లాంగ్ డ్రెస్ అనమాట. అసలు మెటీరియల్ చాలా చాలా బాగుందండి. మనకి గ్లాసీ ఆర్గాన్జా లాగా. అండ్ లాంగ్ ఫ్రాక్ మన కింద ఫ్లోర్ లెంత్ వరకు వచ్చింది. ఇక్కడ వీనెక్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి విత్ ప్యాడ్స్తో వచ్చింది. వీనెక్కి ఇట్లా బ్రాడ్గా వర్క్ అనేది ఇచ్చారు. 3/4 స్లీవ్స్, హిప్ బెల్ట్ మనకి ఇలా సింపుల్గా వర్క్తో ఇచ్చారు. మొత్తం French knot work, hand work ఇచ్చారు చూడండి. అంటే కలర్ కాంబినేషన్ కూడా భలే ఉందండి. మనం రిసెప్షన్స్కి వెళ్ళడానికి కూడా అందంగా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంది డ్రెస్ అయితే. దుపట్టా మనకి సింపుల్గా ఇలా వచ్చేస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 3899 అండి. సో Modern Maharani మీకు ఇక్కడ KPHB road number 1లో ఉంటుందండి. అండ్ ఆర్కే కలెక్షన్స్కి దగ్గరే ఉంటుంది. పైన saki sarees ఉంటుందండి. Opposite to car parking, metro car parking ఆపోజిట్లోనే ఉంటుంది. మీరు KPHB metro దిగంగానే హాఫ్ మినిట్లో షాప్ని రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ మీరు ట్రయల్ చేసుకుని కూడా పర్చేస్ చేయొచ్చు. Kothapet లో ఇంకొక బ్రాంచ్ ఉందండి. Kothapet వైట్ హౌస్ బిల్డింగ్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో. ఆ షాప్ అడ్రస్ లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా అందంగా ఉంటుందండి. ట్రెడిషనల్ లుక్, బాందిని ప్రింట్తో వచ్చింది. మెటీరియల్ వచ్చేసి మనకి పట్టు మెటీరియల్, చాలా బాగుందండి. పట్టు మెటీరియల్ లాగా బాగా షైన్గా మెత్తగా ఉంది. కిందంతా మనకి ఈ విధంగా ఫ్రిల్ డిజైన్ ఇచ్చారు. చూస్తే ఈ విధంగా చాలా పెద్ద ఫ్లేర్ అనేది వచ్చేసిందండి. ఒక హెవీ పార్టీ వేర్ డ్రెస్ ఎలా ఉండాలో అలా ఉందన్నమాట. నెక్ వచ్చేసి ఇలా scallop design with hand work ఇచ్చారు. అండ్ మగ్గం వర్క్ చేసిన బెల్ట్ ఇచ్చారు. ఈ బెల్ట్కి మీకు వెనక వైపున కూడా మొత్తం వర్క్ వచ్చిందండి. మీరు కట్టుకునే వరకు మొత్తం కూడా హెవీగా మగ్గం వర్క్ అనేది ఇచ్చేసారు. దీనికి బాటమ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. వెనకాల కూడా కొంచెం డీప్ నెక్ ఇచ్చి మనకి చిన్న డోరీస్ అది పెట్టారండి. 3699 రేంజ్లో వస్తుంది. హెవీ పార్టీ వేర్ గౌన్ అండి. ఫోటోషూట్స్కి కలర్ కూడా చాలా బాగా వస్తుంది. అంటే మనం రెడీ అయ్యి జ్యువెలరీ అదంతా పెట్టుకుంటాం కదా, ఇంకో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లూయిష్ గ్రే కలర్ అండి. సింపుల్ పార్టీ వేర్ డ్రెస్ ఇది. రిసెప్షన్ వేర్గా అలా వాడుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ ఆలియా కట్లో వచ్చింది. ఇదంతా కూడా పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇలా వచ్చేసిందండి. లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. స్లీవ్స్ కూడా ఇలాగా హెవీగా వర్క్ ఇచ్చారు. అండ్ దుపట్టా వచ్చేసి సెల్ఫ్ కలర్లో ఈ విధంగా వచ్చేస్తుంది. పార్టీ వేర్ డ్రెస్ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 4299. సో ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మెటీరియల్ ప్రీమియం ఉంది. మొత్తం కూడా హెవీ ప్రింట్ వచ్చింది, పోదు. ఇవన్నీ కూడా మీరు వాష్ కేర్ వచ్చేసి డ్రై వాష్ చేసుకోవాలండి. మనం కాస్ట్లీ డ్రెస్సులైనా తక్కువ రేట్ డ్రెస్సులైనా కూడా ఫస్ట్ వాష్ అనేది డ్రై క్లీనింగ్ చేసుకుంటే కనుక మనకి లాంగ్ లాస్టింగ్ వస్తాయి. డ్రెస్ వచ్చేసి మనకి క్రేప్ మెటీరియల్తో వచ్చిందండి. క్రేప్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. లాంగ్ ఫ్రాక్ మనకి ఫ్లోరల్ లైక్ ఫ్లోర్ లెంత్ వచ్చేసింది. ఇలా సింపుల్ వీ నెక్ వచ్చేసి ఆలియా కట్. ఇది ఆలియా కట్ కూడా కాదండి. ఈ విధంగా ఈ మధ్య మీరు చూసుకున్నట్లయితే ఈ హీరోయిన్ ఈ dresses అన్నీ కూడా ఇలా ఉంటున్నాయి. ఈ కట్ అనేది ఇక్కడంతా చిప్ వర్క్, బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ ఇలా ఇచ్చేసారండి. కలర్ కూడా డిజైన్ కూడా బాగుంది. ఇదంతా ఫ్రిల్లీ డిజైన్ తీసుకున్నారనమాట. కొంచెం లైట్ వెయిట్లోనే ఉందండి. అంటే మెటీరియల్ క్రేప్ మెటీరియల్ అంటే మనకి చాలా కాస్ట్ ఉంటాయండి. ప్యూర్ క్రేప్లో వచ్చింది. ప్రింట్ కూడా చాలా బాగుంది. 4999 మీకు pure crepe market trending variety అండి ఇదైతే. సో మెటీరియల్కే చాలా కాస్ట్ ఉంటుంది. అండ్ దీనికి ఇలా వర్క్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. ఈ ప్యాటర్న్ వర్క్ కూడా బాగుంటుంది. రిసెప్షన్ వేర్గా ఇంకా చాలా హైలైట్ అవుతుందండి. సో మనకి ఆలియా కట్స్లో ఇప్పుడు ప్రీమియం వాటిల్లో పార్టీ వేర్ అంటే ఈ మోడల్సే వస్తున్నాయి. అండ్ చినాన్ మెటీరియల్లోనే ఉంది ఇది కూడా. ఇలా బ్యూటిఫుల్ వీనెక్ ఆలియా కట్ వచ్చింది. బట్ ఈ కలర్ కాంబినేషన్ చాలా అవసరం ఉందండి. ఇదంతా కూడా హెవీ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా విత్ ప్యాడ్స్తో వచ్చాయి ఈ పార్టీ వేర్ dresses అన్నీ. 3/4 స్లీవ్స్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు హెవీగా వర్క్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్లో ఉందండి డ్రెస్. అంటే నాకు సోబర్ ఎలిగెంట్ లుక్ కావాలి అనుకుంటే this the awesome one. Dupatta కూడా ఇలా సింపుల్గా ఇచ్చేస్తారు మీకు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3999. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సింపుల్ హెవీ వర్క్ అన్ని విధాలా చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. సో నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇవన్నీ 3 పీస్ dresses అండి. ఈ మధ్య వీటికి చాలా క్రేజ్ ఉంది కదా, కొంచెం సింపుల్గా party style 3 piece dresses. ఇప్పటిదాకా చూసినవన్నీ photoshoot special dresses, long frocks అవి. సో ఇవి వచ్చేసి 3 పీస్లో మనకి చినాన్ మెటీరియల్తో న్యూ ప్రింట్. ఇది ప్రింట్ బాగుంది. మెటీరియల్ వచ్చేసి మనకి క్రష్డ్ చినాన్ మెటీరియల్తో వీనెక్ మీదంతా కూడా జరీ వర్క్ ఇదా వచ్చిందండి. ఆర్గాన్జా దుపట్టా అంతా కూడా కట్ వర్క్తో వచ్చింది. మొత్తం ఇదంతా బూటీస్ వచ్చేసాయి. డోలా సిల్క్ మెటీరియల్తో బాటమ్ తీసుకున్నారు. సో పార్టీ వేర్ ఇది కూడా మనకి బ్రాండెడ్ డ్రెస్ అండి. 2299 ప్రైస్ రేంజ్లో వస్తుంది. ఒక మంచి యూనిక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రెగ్యులర్ కలర్ బాగుంటుంది. ఈ కలర్ ఎవరికి నచ్చకుండా ఉండదండి. సో నెక్ లైన్లో మొత్తం కూడా not work, stone work, ఇలా జరీ వర్క్ అనేది ఇచ్చారు. సెల్ఫ్ కలర్ బాటమ్, వీటన్నిటికీ లైనింగ్స్ వస్తాయి. దుపట్టా కొంచెం డిఫరెంట్గా మనకి ఆర్గాన్జాలో ఇలా డిఫరెంట్ మెటీరియల్ డిజైన్తో ఇచ్చారు. కింద కూడా మీకు అలా కలర్ కాంబినేషన్ అనేది క్రియేట్ చేశారండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1499 రూపీస్ అనమాట. ఇలా మీకు లో రేంజ్లో కావాలన్నా ఉంటాయి, హై రేంజ్లో కావాలన్నా దొరుకుతాయండి. క్రేప్ అండ్ ఆర్గాన్జా లాగా ఉందండి మెటీరియల్, చాలా ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ప్రింట్ కలర్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్ వచ్చింది చూడండి. ఇలా నెక్ లైన్లో మనకు మొత్తం కూడా బీడ్ వర్క్, ఇలా మొత్తం not work అలా వచ్చేసింది. బాటమ్ అండ్ దుపట్టా ఈ విధంగా వచ్చిందండి. సో దీని ప్రైస్ వచ్చేసి 2299. ప్రీమియం డ్రెస్ కిందకే వస్తుందండి. ప్యూర్ క్రేప్స్ అంటే మనకు చాలా కాస్ట్ ఉంటాయి. ఈ ఒక పార్ట్ అంతా కూడా ఇలా కొంచెం హ్యాండ్ వర్క్ అది ఇచ్చారు. బ్యూటిఫుల్ కలర్తో వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ బ్రాండెడ్ డ్రెస్ అండి. ప్యూర్ జార్జెట్ మెటీరియల్తో ఇచ్చారు. మీరు ఈ కర్దానా వర్క్ని చూసుకున్నట్లయితే ఎంత సన్నగా ఉందో చూడండి. మనకి బ్లౌజ్ కూడా ఇంత సన్నగా పెట్టరు. ప్యూర్గా హ్యాండ్మేడ్ వెరైటీ అనమాట. జర్దోజీ కూడా సిల్వర్లో ఇచ్చారండి. సింపుల్గా చాలా నీట్గా ఉంది. అండ్ దీనికి వచ్చిన బాటమ్ అనమాట. బాటమ్ కూడా ఇలా పట్టు మెటీరియల్తో ఇచ్చారండి. సింపుల్ దుపట్టా ఇచ్చేసారు. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకి 4000 ఆ రేంజ్లో వస్తుందండి. ప్యూర్ మెటీరియల్తో హెవీ పార్టీ వేర్ డ్రెస్ ఇది.
లుక్ వైజ్ చాలా బాగుంది. ఇప్పుడు వైట్ చూసారు కదా, నెక్స్ట్ బ్లాక్లో ఒకటి ఇలా కాలర్ నెక్తో వచ్చిందండి. కాలర్కి ఇక్కడంతా కూడా బీడ్స్ కర్దానా అవి ఇచ్చారు. ఇక్కడ కూడా ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారండి. అండ్ ఇందాక దానికి డ్రెస్కి మనకి దుపట్టా కూడా ఈ విధంగా ఇలా ఫ్రిల్స్ లాగా ఇచ్చున్నారు. దీనికి కూడా హ్యాండ్ వర్క్ అనేది ఇది మొత్తం ఇచ్చారండి. క్రష్డ్ చినాన్ లాంటి మెటీరియల్ ఇది, ఇంకా ప్రీమియం ఉంది. అండ్ సేమ్ మెటీరియల్తో మీకు దుపట్టా స్కాలప్ చేశారు. అక్కడక్కడ కర్దానా బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇలా డోలా సిల్క్ మెటీరియల్తో బాటమ్ తీసుకున్నారు. సో బ్లాక్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలా హ్యాండ్ వర్క్ తోటి ఇక్కడ కూడా హుక్స్ అది ఇచ్చారు మనకి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3299. సో మీడియం, ఈ వీటిల్లో అయితే మీడియం టు XXL దాకా సైజులు ఉంటాయండి. సో ఇది కూడా ఒక మంచి బ్రాండెడ్ డ్రెస్లోనే వచ్చింది. మెటీరియల్ బాగుందండి, మంచి షైనీ మెటీరియల్. నైట్ పార్టీస్కి దానికి బాగుంటుంది. రాబోయే ఈద్కి దానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండిద్దండి. అండ్ ఇదంతా కూడా మొత్తం మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ వచ్చిందనమాట. థ్రెడ్ వర్క్ అనేది డ్రెస్ అంతా వచ్చింది, వెనకాలంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది. బాటమ్ కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్తో వచ్చింది. దుపట్టా వచ్చేసి మనకి సాటిన్లో ఇలా షైనీ మెటీరియల్తో డిజిటల్ ప్రింట్ తోటి వచ్చింది. 1899 రూపీస్ అండి ఇది. మీడియం టు XXL sizes ఉంటాయి. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు పట్టు మెటీరియల్తో వస్తుందండి. మంచి కుంకుమ రంగు ఉంటుంది పింక్లో. అది ఇలా చూసారా, నీట్గా ఉంది వర్క్ అనేది. ఇదంతా కూడా మీనాకారి జరీ బూటీ వర్క్, ప్రీమియం మెటీరియల్తో వచ్చిందండి. బాటమ్ ఈ విధంగా వచ్చేసింది. కింద కూడా బార్డర్స్ అది వచ్చాయి. ఇలా పట్టు స్టైల్ దుపట్టా అనేది ఇచ్చారు. ఈ ప్రింట్ కూడా బాగుంటుంది, క్లాసీగా పెద్ద దుపట్టా అయితే ఇచ్చారండి. ప్రీమియం డ్రెస్ ఇది కూడా మీకు 2399లో లోపల ప్యూర్ కాటన్ లైనింగ్తో వస్తుందండి. చాలా బాగుంది. ఇది ఒక మంచి పట్టు ఫీల్ ఉంటుంది వేసుకుంటే కూడా. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. ఎల్లో కలర్లో చూస్తున్నాము, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. హల్దీ పర్పస్ చాలా బాగుంటుంది. 2099 రేంజ్లో వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుందండి. ఇక్కడ హ్యాండ్ వర్క్ చూస్తే కంప్లీట్గా జర్దోజీ వర్క్ వచ్చింది. మీకు అదే కర్దానా వర్క్ వస్తే కొంచెం రేటు తగ్గిపోతుంది. ఈ క్వాలిటీ చూడొచ్చండి మీరు క్లోజర్ లుక్లో. సో వీటన్నిటికీ కాపీస్ కూడా ఉంటాయి, కానీ మీకు ప్రీమియం వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి బిగ్ బనారసి దుప్పట్టా, మొత్తం కూడా all over booties and digital ప్రింట్తో వచ్చింది. ఈ ఎల్లో కలర్ ఎవరికైనా బాగుంటుందండి. కొంచెం mustard kind of golden yellow 2099 రేంజ్లో ఉంది. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే వీడియో కాల్ తీసేసుకొని ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ వైనెక్స్ అండి. వైనెక్స్కి మనకి ఆలియా కట్స్ తర్వాత అంత క్రేజ్ ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి, మంచి ప్లజెంట్ కలర్. ఇలా ఇక్కడంతా కూడా not work, bead work ఇలా హెవీగా ఇచ్చేసారు. బాటమ్ అండ్ దుపట్టా సెల్ఫ్లో వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1499 రూపీస్. సో ఇలా మీకు లో రేంజ్లో కూడా ఉంటాయండి. 700-800లో కూడా మీకు మంచి dresses అయితే ఇక్కడ మోడర్న్ మహారాణిలో అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్. అండ్ దీని మీద వచ్చేసి మొత్తం కూడా బనారసి థ్రెడ్ వీవింగ్ వచ్చింది. థ్రెడ్ వీవింగ్ మీద మళ్ళీ అక్కడక్కడ సింపుల్ జరీ వర్క్ ఇచ్చారు. చాలా స్పెషల్గా ఉంటుందండి. ఒక మంచి గోల్డెన్ కలర్లో దుపట్టా కూడా ఇలా హెవీ బనారసి దుపట్టా వచ్చేసింది, పెద్ద దుపట్టా. మీరు అక్కడ కింద చూసుకున్నట్లయితే మంచిగా పట్టు బార్డర్ అనేది చాలా హెవీగా ఇచ్చారు. అండ్ బాటమ్ కూడా మనకి ఎల్లో కలర్లో ఈ విధంగా వచ్చింది. ఇవన్నీ ప్రీమియం dresses కాబట్టి ఇలా ప్యూర్ క్వాలిటీ కాటన్ లైనింగ్స్ అనేది ఉంటాయి. చాలా అయితే బాగుందండి డ్రెస్. 2199 ప్రైస్ రేంజ్లో ఉంది. సో నెక్స్ట్ ఇంకొకటి సోబర్ కలర్ కాంబినేషన్లో అండి. కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంది. సింపుల్ వీనెక్ ఇచ్చారు. ఇలా థ్రెడ్ వర్క్, జరీ వర్క్ ఈ విధంగా వచ్చేసింది. అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు. ప్యాంట్ కూడా మనకి సెల్ఫ్ కలర్లో వచ్చింది. ఇలా మంచి ప్రింటెడ్ దుపట్టా ఇచ్చారు. దుపట్టా ఇలా ఎంత మంచి బ్యూటిఫుల్ ప్రింట్తో వచ్చిందో మీరు చూడొచ్చు. సో మంచి బ్రాండెడ్ డ్రెస్ ఏనండి. ఇది కూడా 2399 రేంజ్లో. అసలు రిగ్రెట్ అవరు కలర్ కాంబినేషన్కి. సో ఇవన్నీ మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా పార్టీ వేర్ dresses అండి. ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ మీకు ఇక్కడ షాప్లో అవైలబుల్ ఉంటాయి. విజిట్ చేస్తే చక్కగా ట్రయల్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు. Thank you for watching.